Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 1వ అధ్యాయము 49వ వచనము. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలు అందురు. ప్రియమైన వర్లరా, ఇక్కడ మరియా మాట్లాడుతుందండి. ఎంతగా అంటే సంతోషముతో, ఆ దేవుడిచ్చిన ఆనందముతో, ప్రియమైన వర్లరా, పరిశుద్ధాత్మ ద్వారా నింపబడి ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆ సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను అని మాట్లాడుతుందండి. పవిత్రురాలైన కన్యక ఆ పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకొని దేవునిలో ఘనమైన పాత్రగా వాడబడిన మరియా, ప్రియమైన వర్లరా, నిజమే, ఆమె ఎలాగైతే విశ్వాసం ఉంచిందో ఆమె యొక్క నమ్మకాన్ని బట్టి అన్ని తరముల వారు ఆమెను ధన్యురాలుగానే ప్రియమైన వర్లరా కొలుస్తున్నారు. జాగ్రత్తగా ఆలకిస్తే ఈ యొక్క ఘనత ఆమెకి ఎలా కలిగింది అంటే ఆ దేవాది దేవుణ్ణి బట్టేనండి. ఆ దేవాది దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు. ఆమె కలిగి ఉన్న పవిత్రమైన జీవితం, నమ్మకమైన జీవితం, విధేయత కలిగిన జీవితం తనని ధన్యురాలిగా మార్చింది. అంతేకాదు, స్త్రీలలో ఆశీర్వదించబడిన స్త్రీగా మార్చబడిందండి. ప్రేమైన వర్లరా, ఆమెను ఎంతగానో దేవుడు ఘనపరిచాడు. ఘనపరచడానికి గల కారణం ఏంటంటే ఆమె కూడా దేవుణ్ణి అంతగా ఘనపరిచింది. అవమానం వచ్చినా, అపనింద వచ్చినా, ఏది వచ్చినా తను సహించుకుంది. ప్రియమైన వర్లరా, శ్రమలలో శోధనలలో ఓర్చుకున్నది. కావున ఈ ఉదయకాలమందు దేవుడు మన పట్ల కూడా గొప్ప కార్యములు చేయవాడండి. గొప్ప ఆదరణ మనకిస్తాడు, గొప్ప మేలు ఆయన చేయవాడు, గొప్ప ఆశీర్వాదము ఇవ్వగలిగిన వాడు. కావున అటువంటి గొప్ప కార్యములు మన జీవితంలో చూడాలి అంటే ఆ ప్రభువునందు విధేయులుగా జీవించాలి. ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారిగా బ్రతకాలి. అంతేకాకుండా ఆ ప్రభు ఎడల ఎల్లప్పుడూ కూడా ప్రభువుని ఆశ్రయించి ఎంతగానో దేవుని మీద ప్రేమైన వల్లరా అపారమైన నమ్మకాన్ని కలిగి ముందుకు కొనసాగాలి. మరియా అవన్నీ కలిగి ఉంది కాబట్టే తన జీవితము ధన్యమయమైందండి, ఆశీర్వదించబడిన జీవితంగా మార్చబడింది. కావున దేవుని యందు నమ్మిక ఉంచిన వాడు ఎప్పుడు కూడా నష్టపోడండి. ఎందుకంటే నమ్మిన ఆమె ధన్యురాలిగా మార్చబడింది. కావున దేవుని యొక్క వాక్యం ఏమైతే మనం వింటున్నామో ఆ మాటల యందు మనం విశ్వాసం ఉంచేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.